ఒకానొకప్పుడు ఇంద్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహాన్ని పోగొట్టుకుని కాదు, ఇంద్రుడు బృహస్పతిని ఎంత సేవించాడో అంతకన్నా సేవించాడు బలిచక్రవర్తి శుక్రాచార్యుల వారిని. గురువుగారి ప్రసన్నత అంటే అంతే, శుక్రాచార్యుల వారు అనుగ్రహించారు. రావయ్యా, ఇంత సేవ చేశావు, నీకు వైభవం ఇప్పిస్తానన్నాడు. విశ్వజిత్ యాగం చేయించాడు. యాగం పూర్తయింది. యాగమధ్యంలోంచి బ్రహ్మాండమైనటువంటి స్వర్ణ తేరు పైకొచ్చింది. దాని మీద వస్త్రం కప్పి ఉంది. దాని దానిని పూంచినటువంటి సింహాలు, దానికి అక్షయబాణ తూణీరాలు, గొప్ప ధనస్సు, ఆయుధాలు అన్నిటితో రథం పైకొచ్చింది. బలిచక్రవర్తి ఆ రథం మీద కూర్చుని ఇంద్రుణ్ణి ఓడించడానికని చెప్పి దేవలోకానికి వెళ్ళాడు. వెడితే ఆయన ఉద్ధతికి తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక ఇంద్రుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, నేను ఇవాళ బలిచక్రవర్తిని ఎదిరించి నిలబడలేకపోతున్నాను, ఎలా నేను ఈ ఇంద్రవైభవం నిలబెట్టుకోవడం అన్నాడు. ఆ రోజున బృహస్పతి చెప్పిన మాట ఏమిటో తెలుసా అండి? గురువుగారి అనుగ్రహంతో ఇవాళ బలిచక్రవర్తి నిన్ను కూడా నిగ్రహించగలిగిన స్థితికి వచ్చేశాడు. గురువులంతా సేవించాడు. గురువు అనుగ్రహం మనశ్శాంతికి కారణం. నీవు ఇంత వైభవంతో ఉన్నవాణ్ణి తొలగదోయగలిగిన శక్తి ఎక్కడిదంటే ఆ గురువుగారి అనుగ్రహం. కాబట్టి ఇప్పుడు నీకున్న ఒకే ఒక మార్గం, కాలం కలిసి వచ్చే వరకు పదవి వదిలిపెట్టి పారిపోవడం. కాలం కలిసి రావడం అంటే ఏమవ్వాలి? గురువు అనుగ్రహం బలిచక్రవర్తికి పోవాలి. బలిచక్రవర్తికి గురువుగారు అనుగ్రహం పోవాలంటే ఏం చేయాలి? గురువు గారిని అధిక్షేపించాలి. గురువుగారు చెప్పిన మాట పక్కన పెట్టేయాలి, నేను వినననాలి. గురువుగారిని తిట్టక్కర్లేదు, గురువుగారిని విమర్శించక్కర్లేదు. గురువుగారిని చెప్పిన మాట చెయ్యనంటే చాలు గురువుగారికి కోపం వస్తుంది. గురువుగారిని తిట్టడమే మొదలెడితే. కాబట్టి ఎంత ప్రమాదం వస్తుందో చూపిస్తుంది భారతం. కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు? ఆ గురువుగారికి దూరం అవ్వాలి. అయ్యేంత వరకు నువ్వు వేచి ఉండాలి. వేచి ఉండాలి కాబట్టి వెళ్ళిపో అంతే. ఎంత కష్టం పడ్డాడో తెలుసా అండి మళ్ళీ ఇంద్రుడు. చెప్పుకుంది అదితి, నేను మీతో తరచుగా ప్రస్తావన చేస్తూ ఉంటాను. ఎండకన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలి పడెను నేడు. ఆఖరికి ఆ జయంతాదులు శబరార్భకుల వెంట చనిరి నేడు. అమరులకు ఆధారమౌ అమరావతి అసురులకు అటపట్టయ్య నేడు. బలి జగముల నెల్ల బలిగిచునున్నాడు వాని గెలువరాదు వాసవనకు. యాగభాగమెల్ల అతడాహరించును కడగి దేవతలకొక్క కడియ నీడు అని చెప్పుకుంది. ఇవాళ బలిచక్రవర్తి ఏ స్థితికి వెళ్ళిపోయాడో తెలుసా? రాజ్యాన్నంతటినీ ఆక్రమిస్తే ఇంద్రుడెక్కడైనా ఉన్నాడని తెలిస్తే శత్రుశేషం మిగలకూడదని చంపేస్తాడేమోనని అరణ్యాలు పట్టి పారిపోయాడు. నా కోడలు ఎండకన్నెరుగని శచీదేవి ఎక్కడో పలు పంచలను జాలి పడిన నేడు పదిళ్లల్లో ఊడిగం చేసుకుంటాను.
కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు శబరార్భకుల వెంట తనిరి నేడు. ఐశ్వర్యానికి మారుపేరైనటువంటి జయంతాదులు ఇంద్రుడి కొడుకులు ఎక్కడో ఆ బిల్లుపుత్రులతో కలిసి అరణ్యంలో ఆడుకుంటున్నారు. అమరులకు ఆధారమౌ అమరావతి అసురుల కటపట్టయ్య నేడు. దేవలోకానికి రాజధాని అయిన అమరావతి రాక్షసులు ఇవాళ ఆటపట్టుగా స్వీకరించారు. బలి జగముల నెల్ల బలియిచునున్నాడు వాని గెలువరాదు వాసవునకు. ఇవాళ ఇంద్రుడు గెలవలేడు, నా కొడుకు రాజ్యభ్రష్టుడైపోయాడు. ఆఖరికి నా కొడుకు పరిస్థితి ఎలా అయిపోయిందంటే కడగి దేవతలకొక్క కడియ నీడు. హవిస్సులిస్తుంటే బలిచక్రవర్తి అంతా పుచ్చుకుంటున్నాడు. ఇంద్రుడికి వెళ్ళవలసిన హవిర్భాగాన్ని కూడా ఇంద్రుడికి ఇవ్వట్లేదు. అన్నం లేక ఏడుస్తున్నాడయా నా కొడుకు, నా కొడుక్కి ఎలా వస్తుంది మళ్ళీ ఇంద్ర పదవని అడిగింది. ఎవరిని? కశ్యప ప్రజాపతిని అడిగింది. గురుస్వరూపం. యోమే భర్తా సమీ గురు తం నిత్యమనురక్తాస్మి యథారూపాం సువర్చల అంటుంది సీతమ్మ. భర్తని మించిన గురువు లోకంలో ఉండడు. కాబట్టి భర్త గారిని అడిగింది. ఆయన అన్నాడు, నన్ను అడుగుతావే, భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీడు సర్వాత్మకున్ శ్రీహరి సేవ చేయు మతడున్ సంతుష్టును పొంది నీకకు ఇష్టార్థములెల్లనిచ్చు అఖిలార్థావ్యాప్తి చేకూరిడిన్ భగవత్ సేవల పొందరాది బహు సౌభాగ్యంబులన్ ప్రేయసి. నన్ను అడుగుతాయేటి? పరమాత్ముడు సేవిస్తే పొంగిపోయేవాడు శ్రీమన్నారాయణుడిని అడుగు, ఆయన ఇస్తాడు వైభవం అన్నాడు. ఇప్పుడు ఆవిడ వ్రతం చేసింది. వచ్చాడు, వచ్చినవాడు ఎదురుగుండా నిలబడినవాడు ఆయన ఆవిడ్ని వరం అడిగాడు. అది విచిత్రం. ఎందుకు అడిగాడో తెలుసా అండి? ఒక్కటే కారణం, గురువుల అనుగ్రహానికి బలిచక్రవర్తిని దూరం చేయాలి. దూరం చేసేస్తే చాలు, అయిపోతుంది అంతే, కథ నడిచిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, అమ్మా నాకే కోరికగా ఉందమ్మా నీ కడుపున పుడతానం, నాకున్ వేడుక పుట్టు నీసుతుడనై నర్తించి వర్తింపగా నీ కోడండ్రును నీ కుమారవరులు నీనాథుడు నీవును సంశ్లోకింపన్ సతులున్ పతుల్ సమ్మోదింప రాత్రించరుల్ శోకింపన్ భవదీయ గర్భమున తేజోమూర్తి జన్మించదన్ నాకున్ వేడుక పుట్టు నీసుతుడనై నర్తించి వర్తింపగా. అమ్మా నీ కొడుకులు కోడళ్ళు నీ భర్త సంతోషించేటట్టు నీ కడుపున పుట్టాలనుందమ్మా, అమ్మ పుట్టనా అమ్మా అని అడిగాడు. అడిగితే ఆవిడ పొంగిపోయింది, అంతకన్నా భాగ్యమా, తప్పకుండా పుట్టవయ్యా అంది. ఆవిడ అసలు ఎందుకు తపస్సు చేసింది, ఎందుకు చేసింది వ్రతం? ఇంద్రుడికి రాజ్యం కోసం. ఇంద్రుడికి రాజ్యం ఇవ్వడానికి ఈశ్వరుడు ఇంద్రుడికి తమ్ముడు అయ్యాడు, ఉపేంద్రుడు అయ్యాడు, అదితికి కొడుకుగా పుట్టి. ఇప్పుడు ఆయన శ్రావణ ద్వాదశి నాడు శ్రోణనభిజిత్ సంజ్ఞాత లగ్నంబునన్ భువనాధీశుడు పుట్టె వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమ పాతివ్రత్య విఖ్యాతకున్. శ్రావణ ద్వాదశి నాడు వామనమూర్తి అయి పుట్టారు. చిన్న పిల్లవాడు.
వెళ్ళనే వెళ్ళాడు బలిచక్రవర్తి చేస్తున్నటువంటి యజ్ఞవాటం దగ్గరికి. కొందరితో చర్చించును, కొందరితో జటలు చెప్పు గోష్ఠించేయున్, కొందరితో తర్కించును, కొందరితో ముచ్చటాడు, కొందరు నవ్వున్. వాళ్ళతో వేదం గురించి మాట్లాడుతున్నాడు. మీ గురువు గారు ఎవరంటున్నాడు, మీరు స్వరం తప్పు చెప్పారంటున్నాడు, ఈ పన్నం ఎక్కడదంటున్నాడు. వాళ్ళందరూ తెల్లబోతున్నారు. ఈ పిల్లాడేమిటి, ఈ తేజస్సు ఏమిటి, ఇంతున్నాడు, ఈ వామనమూర్తి ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇప్పుడే ఉపనయనం చేసుకున్న వాళ్ళే ఉన్నాడు. అబ్బో అబ్బో ఎంత అందంగా ఉన్నాడు. శంభుండో హరుడో పయోజభవుడో చండాంశుడో వహ్నియో ధరణ దంభాకార సవచ్చకాక ధరణి ధాత్రీసురుండెవ్వడి శంభుద్యోతనుడి పయోజభవుడంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారికని తత్సభ్యుల్ రహస్యంబునన్. ఎవర్రా ఈ పిల్లాడు, పరమశివుడు వచ్చాడా, అగ్నిహోత్రుడు వచ్చాడా? వాళ్ళు తెల్లబోయారు. వెళ్ళనే వెళ్ళాడు బలిచక్రవర్తి దగ్గరికి. వెళ్ళి ఏమీ తెలియని వాళ్ళ ఏమి కావాలో అడగవయ్యా ఇచ్చేస్తానన్నాడు. గొడుగో జన్నిదమో కమండలయో మా నాకు ముంజియో దండమో బడుగేనెక్కడ కరుల్ వామాక్షుల శంభులెక్కడ నిత్యోచిత కర్మమెక్కడ మదాకాంక్షితంబైన మూడడుగుల్ మేరయ త్రోవకిచ్చుటదే బ్రహ్మాండంబు నా పాలికిన్. నాకెందుకయ్యా అవిస్తాను ఇవి ఇస్తానంటావు, నాకు అవన్నీ అక్కర్లా, మూడడుగుల నేల చాలు. అది కూడా ఎలా మూడు అనలేదు, ఒకటి రెండు అడుగుల మేర ఇమ్ము సొమ్ము మేరయల్లా కోర్కె తీర బ్రహ్మ కూకటి ముట్టెద దానకుతుక సంద్ర దానవేంద్ర అన్నాడు. ఒకటి రెండు అడుగులు ఇమ్మన్నాడు. రెండంటే ఒకటి భూమి, ఒకటి పైన ఆకాశం కొలిచేస్తా, మూడో అడుగు ఎక్కడ పెట్టనని అడుగుతా ముందే చెప్పాడు. ఒకటి రెండు అడుగుల మేర ఇమ్ము సొమ్ము మేరయొల్లా కోర్కె తీర బ్రహ్మ కూకటి ముట్టెదా, బ్రహ్మ బ్రహ్మాండమంతా ఇచ్చేసినట్టే ఇచ్చానను అన్నాడు. పొంగిపోయాడు. రమ్మా మానవ కొత్తమ చెమ్మా నీ వంచితంబు లేదనకిత్తున్ రమ్మ తెమ్మా నీ పాదమ్ములు కడిగెదనే సుమ్మా అంటూ ఆ బంగారు పాత్ర తీసుకొచ్చి వింధ్యావళి నీళ్లు పోస్తుంటే కాళ్ళు కడిగి ఇచ్చేయడానికి సిద్ధపడ్డాడు. గబగబా పరిగెత్తుకొచ్చాడు శుక్రాచార్యులు వారు. ఉరే ఉరే ఉరే, చాలా కాలానికి దేవలోకం గెలిచి ఇంద్రుణ్ణి గెలిచావురా, వచ్చిన వాడు ఎవరో తెలుసా? శ్రీ మహావిష్ణువు.